చిత్ర మనోహరితో నువ్వు నాకు నిన్న హెల్ప్ చేసావు కదా, ఈరోజు నేను నీకు హెల్ప్ చేస్తాను అని చెప్తూ ఉంటుంది. బాత్రూంలోకి వెళ్ళి ట్యాప్ ఆన్ చేసి ఇక అక్కడ మొత్తం కూడా లిక్విడ్ వేస్తూ ఉంటారు. ఇప్పుడు బాగి ఇక్కడికి వచ్చి కింద పడిపోయేలాగా ప్లాన్ చేద్దాం అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక మనోహరి బాగితో గొడవ పడుతూ ఉంటే చిత్ర నువ్వు పైకి వెళ్ళొచ్చు కదా బాగి అని అంటూ ఉంటే లేదు నేను ఇక్కడే ఉంటాను అని బాగి అనగానే ప్లీజ్ ఇక్కడంతా కూడా నేను చూసుకుంటాను నువ్వు వెళ్ళు అని బాగిని పైకి పంపిస్తూ ఉంటారు. బాగి చాలా కోపంగా అక్కడి నుంచి పైకి నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. ఇంతలో చిత్ర ఇప్పుడు పైనుంచి గట్టిగా శబ్దాలు వినిపిస్తాయి, బాగి అరుపు వినిపిస్తుంది అని చెప్పగానే లేదు వినపడదు అని మనోహరి అంటూ ఉంటే
ఏం ప్లాన్ చేసావు అని చిత్ర భయం భయంగా అడుగుతూ ఉంటుంది. మనోహరి ఇక గీజర్ వైర్ కట్ చేయడం అదంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇక ఆ వైర్ నీళ్ళల్లో పడిపోయి మొత్తం కూడా కరెంట్ షాక్ తగులుతుంది. బాగి అడుగుపెట్టిన వెంటనే ఇక అది చచ్చిపోతుంది అనగానే చిత్ర షాక్ అయిపోతూ ఉంటుంది. ఇక బాగి పైకి అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. ఎప్పటి నుంచో దాన్ని చంపాలి అని అనుకుంటున్నాను, ఈ రోజుతో నా కల నెరవేరబోతుంది. అదే సమయంలో ఇప్పుడు ఆ ఆరు కూడా పైలోకానికి వెళ్ళిపోతుంది. ఈ అక్క చెల్లెలిద్దరు కూడా పైకి వెళ్ళిపోతారు. ఆ బాగీని ఈ ఆరు కాపాడలేదు అని చెప్తూ ఉంటుంది. ఇప్పుడే వెళ్ళి నేను దాని ఫోటో దగ్గర ఉన్న పూలు కూడా తీసేస్తాను అని మనోహరి చెప్తూ ఉంటుంది. బాగి పైకి వెళ్ళేసరికి ఇక బాత్రూంలో నీళ్ళన్నీ కూడా పోతూ ఉంటాయి. అది చూసి అయ్యో నీళ్ళన్నీ వేస్ట్గా పోతున్నాయే, ట్యాప్ ఆన్లో ఉంది అని కంగారు పడిపోతూ ఉంటుంది. మనోహరి మాటలన్నీ విని ఆరు చాలా కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక బాగి బాత్రూంలోకి వెళ్దాం అన్నట్టుగా అడుగు పెట్టబోతూ ఉంటుంది. బాత్రూమ్ నీళ్ళలో మొత్తం కూడా కరెంట్ షాక్ తగిలి ఉంటుంది. మనోహరి ఆరు ఫోటో దగ్గరికి వెళ్ళి ఆ పూలను బయట విసిరేయడానికి సిద్ధంగా ఉంటుంది. మరి బాగీని ఆరు కాపాడగలదా? ఏం జరుగుతుందో చూద్దాం.